This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని మలక్పేట్లోని ముసరంగ్ బావ్లో ఉన్నాము. ఈరోజు మనము సెన్సార్ బోర్డు మెంబర్గా పనిచేస్తూ అద్భుతమైన సేవలు అందిస్తున్న నటరాజ్ భట్ గారిని కలవబోతున్నాము. హైదరాబాద్ మహానగరంలోని ఒక ఉపాధ్యాయుడు, ఒక లెక్చరర్ కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని తాను అనేక ఉద్యోగాలు చేసి డీడీలో ఒక సాధారణమైన మేకప్ ఆర్టిస్ట్గా తన జీవితాన్ని ప్రారంభించి నలభై రెండు సంవత్సరాలు అద్భుతమైన సేవలందించి చీఫ్ ఆర్టిస్ట్గా తాను పదవి విరమణ పొంది ఇప్పటికీ కూడా తాను ఆర్టిస్ట్గా అద్భుతమైన సేవలు అందిస్తున్నారు. దూరదర్శన్ చీఫ్ మేకప్ ఆర్టిస్ట్గా సాధించిన విజయాలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
నా పేరు నటరాజ్ భట్, సెన్సార్ బోర్డు మెంబర్గా ఉన్నాను. దూరదర్శన్లో మొత్తం నేను నలభై రెండేళ్లు పనిచేశాను. నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో జాయిన్ అయ్యాను. మేకప్ అసిస్టెంట్గా ఉండి తర్వాత మేకప్ ఆర్టిస్ట్గా ప్రమోషన్, చీఫ్ మేకప్ ఆర్టిస్ట్గా ప్రమోషన్ వచ్చింది నాకు. నేను హైదరాబాదే, హైదరాబాద్. డాక్టర్ సి గోపాలరాజ్ భట్ నాన్నగారి పేరు, అమ్మ పేరు విజయాదేవి. నాన్నగారు మా చిన్నప్పుడు కరీంనగర్ ఫాదర్ది, అమ్మది వరంగల్. ఇద్దరు పెళ్ళయ్యాక వాళ్ళు వచ్చి హైదరాబాద్లో సెటిల్ అయిపోయారు. అమ్మది జమీందారు వ్యవస్థ, దేవునూరు ధర్మసాగరం మడికొండ వాళ్ళ వాళ్ళ సంస్థానం నుంచి వచ్చిన మా అమ్మగారు. వాళ్ళు వచ్చాక మా నాన్నగారు ఏంటంటే చిన్నతనం నుంచి ఆయన వాళ్ళ తా మా తాతగారు వెంకటరామరాజు గారు, ఆయనకు పద్యాలు పాఠాలు అంటే మహా ఇష్టం. ఆయన తెలుగు పండితుడు. ఆయన ఆయన ద్వారా మా నాన్నగారికి వచ్చిందంటే ఈ జానపద కళలు, దాని మీద బాగా ఇంట్రెస్ట్. ఇంటి పేరు ఇల్లు పేరు కూడా ఇప్పటికీ మా ఇంటి పేరు మీరు వెళ్ళేటప్పుడు చూడండి, ఆయన జానపద అని ఇంటి పేరు పెట్టాడు ఆయన. చూడండి, మా నాన్నగారు నారాయణ రెడ్డి క్లాస్మేట్ ఒకటి. ఆయన ఇంట్రెస్ట్ ఏంటంటే ఈ ఫోక్ ఫామ్స్ను మనకున్న తెలంగాణ ఆంధ్ర అని కాదు, ఇండియాలో ఉండే ఫోక్ ఫామ్స్ను ఒక స్టేజ్ మీద తీసుకురావాలి. వాళ్ళు ఎట్లా అంటే ఇప్పుడు ట్రైబల్స్ ఉన్నా కానీ చేసే డాన్సెస్ అంతా ఒక పెళ్ళిళ్ళను చేసుకుంటూ వెళ్ళిపోతారు. వాళ్ళని ఒక స్టేజ్ ప్లాట్ఫామ్ మీద తీసుకొని వచ్చి వాళ్ళని ఒక దగ్గర పెట్టి వాళ్ళను స్టెప్స్ ఎట్లా ఉంటే క్యాలిక్యులేటెడ్గా నలుగురు చూసే విధంగా ప్రాక్టీస్ చేయించాడు. డాన్స్ లెక్చరర్గా music J J school of arts Bombay నుంచి ఆయన డిప్లొమా ఇన్ పెయింటింగ్ చేశారు. ఆయన కూడా పెయింటింగ్స్, ఆయన ద్వారానే నేను పెయింటింగ్స్ నేర్చుకున్నాను. మా నాన్నగారు మ్యూజిక్ అండ్ డాన్స్ కాలేజీలో లెక్చరర్గా చేశారు ఆయన. సేవ, కష్టపడే తత్వం నాన్నగారిదే. కష్టపడాలంటే you have to work hard, అంతే. కష్టపడండి, ఎదురు చూడొద్దు, అంతే, చేయండి, నేర్చుకోండి అన్న భావన మా చిన్నతనం నుంచి. డ్రెస్సెస్, డాన్స్, జ్యువెలరీ చేయడము, మేకప్ చేయడము, కాస్ట్యూము, లైటింగ్ అన్నీ నాన్నగారి దగ్గర ఏ టు జెడ్ నేర్చుకున్నాను. డాన్స్ కూడా నేను డాన్స్లో బిఏ చేశాను, భరతనాట్యం. మా గురుగారి పేరు ఉమారామారావు. భరతనాట్యం నేర్చుకున్న, కథక్, తబలా, పర్కషన్ ప్లేయర్. నేను ఒక పది పదిహేను ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేస్తాను నేను, పర్కషన్ ప్లేయర్. ఆ టెన్త్ క్లాసు సుల్తాన్ బజార్ హై స్కూల్లో చేశాను. ఇంటర్మీడియట్ ఆలియా, డిగ్రీ ఏమో సిటీ సైన్స్ కాలేజ్ నుంచి చేశాను. తర్వాత బిఎన్ భరతనాట్యం మ్యూజిక్ కాలేజ్ నుంచి చేశాను. ఆ డిగ్రీ ఫైనల్ ఇయర్లో నాకు మద్రాసులో జాబు వచ్చింది. వస్తే మా నాన్నకు అస్సలు ఇష్టం లేదు, నాతోనే ఉండాలి నా కొడుకు అని అంటే, లేదు నేను ఊరికే వెళ్ళేసి వస్తాను, నాకెవడు జాబ్ ఇస్తారు, మద్రాసు అంత పెద్ద field, seventy five I'm talking about seventy ఫైవ్లో నాకు ఊరికే వెళ్ళేసి వస్తానంటే ఏడ్చుకుంటూ మా నాన్నగారు స్టేషన్కి వచ్చాడు. అప్పుడు ఎంత టికెట్, మద్రాసు టికెట్ ముప్పై రెండు రూపాయలు, ఇంక్లూడింగ్ బర్త్ ముప్పై రెండు రూపాయలు. స్టేషన్కి వచ్చి నన్ను ఇంటర్వ్యూకి పంపించారు. ఆ రోజే పీతాంబరము మేము యొక్క ప మన భానుమతి స్టూడియోకి వెళ్ళాం. మేము భానుమతి స్టూడియోకి వెళ్తే పీతాంబరం అని ఆయన ఇంటర్వ్యూ నన్ను తీసుకున్నాడు. ఇంటర్వ్యూ తీసుకొని, ఏమైనా నువ్వు వాళ్ళు ఇంటర్వ్యూకి వచ్చావు కదంటే, అవును సార్ నేను వచ్చాను. వెళ్ళి బయటికి వెళ్ళి స్వీట్ తీసుకొని రాపో అన్నాడు. నేను నాకు తెలియదు, బయట గేట్ బయటకు వెళ్తే పక్కన ఉంటే మేడంకి ఇచ్చేయి అంటే భానుమతి మేడంకి ఇచ్చి అక్కడ ఒక పది మందికి ఉంటే అంత స్వీట్ ఇచ్చా, నువ్వు సెలెక్ట్ అయిపోయావు, ఇంటికి వెళ్ళేసి వచ్చేయి నువ్వు అంటే, నేను షా నేను సెలెక్ట్ పన్నెండు మందిలో నేను సెలెక్ట్ అయిపోయా అని అంటే సంతోషం, హ్యాపీగా అయింది. మేకప్ అసిస్టెంట్గా ఫస్ట్ ఐదేళ్ళు నేను అక్కడ మద్రాస్లో పనిచేశాను. బ్యాచిలర్గా ఉన్నాను, హాస్టల్లో ఉన్నాను. చాలా అంటే I struggle lot there. మద్రాస్లో ఉండాలంటే బ్యాచిలర్గా కొంచెం కష్టతరమే. అయిన తర్వాత తమిళ్ నేర్చుకున్నాక వాళ్ళల్లో నేను కలిసిపోయాను. నేను నేను మద్రాస్లో సెవెంటీ ఫైవ్ దూరదర్శన్లో జాయిన్ అయ్యాను.
As a
makeup అసిస్టెంట్గా జాయిన్ అయ్యాను. మేకప్ అసిస్టెంట్ నుంచి నేను హైదరాబాద్కు ట్రాన్స్ఫర్ అయ్యాను. మళ్ళీ ఇక్కడి నుంచి మళ్ళీ రాయపూర్గా వెళ్ళాను. రాయపూర్ నుంచి మేకప్ ఆర్టిస్ట్గా ప్రమోషన్లో హైదరాబాద్కు వచ్చాను. నేను ప్రమోషన్కి వచ్చి టూ థౌజండ్ సిక్స్టీన్లో నేను ఇక్కడ రిటైర్డ్ అయ్యాను మేకప్ ఆర్టిస్ట్గా, Chief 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 makeup ఆర్టిస్ట్గా.
chief.
ఫార్టీ టూ ఇయర్స్ సర్వీస్ నాది మొత్తం. నేను అనుకోలేదు నేను అవుతానని కాదు, ఊరికే సరదాగా పోయినా నన్ను ఎవడు తీసుకుంటాడు, అంత సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఉంటారు, అంత పెద్దవాళ్ళు ఉంటారు, నన్ను ఎక్కడ సెలెక్ట్ చేస్తారని నా హిస్టరీ అడిగి నన్ను నా వర్క్ చూసి, అక్కడ ప్రాక్టికల్ వర్క్ కూడా అయింది చూసేసి అని అక్కడేమీ చెప్పలేదు. భానుమతి స్టూడియో గారి ఆ మేడం దగ్గరకు వచ్చాక అక్కడ తెలిసింది నువ్వు సెలెక్ట్ అయిపోయావని. Then I joined. చిన్నప్పుడు ఎన్టీ రామారావు గారితో యాక్ట్ చేయాలనుకున్నాను. జాబు అని అంటే నాకు భయం వేసింది ఏంటంటే టెన్త్ క్లాస్ పాస్ కాగానే నాకు మలేరియా డిపార్ట్మెంట్లో ఇంటింటికి వెళ్ళి సంతకాలు పెడతారు కదా, ఆ జాబ్ ఇస్తానని మాకు మా రిలేషన్ డైరెక్టర్ ఉండి, నువ్వు అవుతావే నాలాగే నువ్వు కూడా అయిపోతావు అని అంటే, నేను ఇంటింటికి పోయి సంతకం ఏం పెట్టాలి గోడల మీద, నేను చేయనని చెప్పేసి మా ఫాదర్ వెళ్ళరా వెళ్ళరా సార్ దగ్గరికి వెళ్ళి కలువురా అంటే నేను వెళ్ళేసి నా దారి నేను ఎత్తుక్కున్నాను. నేను మా నాన్నగారికి అసలు ఇష్టం లేదు, అయినా కానీ నేను వెతుక్కుంటూ నేను నా దారిలో నేను వెళ్ళి, తర్వాత ఆయన కూడా ఏంటంటే ఇదే మీడియా కాబట్టి ఆయన సపోర్ట్ చేశారు ఫాదర్. రిటైర్డ్ కాకుండా నేను జాబ్లో ఉన్నప్పుడు ఏంటంటే నేను డ్యూటీ చేసుకుంటూ నా జిఆర్ మినీ స్టూడియో అని నేను ఓన్గా స్టార్ట్ చేసి పోర్ట్ఫోలియో పోర్ట్ఫోలియో అంటే ఒక హీరో కానీ హీరోయిన్ కానీ ఒక తండ్రి పాత్రలో ఉన్న పిల్ల పాత్రలో ఉన్న ఎవరైనా కానీ ఒక సినిమా రంగానికి కానీ ఏ రంగానికి కానీ రావాలంటే కొన్ని ఫొటోస్ కావాలి, కొన్ని క్లోజప్ లాంగ్ షాట్. మేము ఏంటంటే యాభై అరవై అట్లా తీసేవాళ్ళు, తీసి వాళ్లకు ఐదారు ఫొటోస్ ఇచ్చేవాళ్ళం. నా భార్య పేరు శారద, నా కూతురు పేరు నిఖిత, నా కొడుకు పేరు నిఖేత్. కొడుకు హెచ్ఎస్బిసికి వైస్ ప్రెసిడెంట్, కూతురు సింగపూర్ సిటిజన్ అయింది. తన తను కూడా సింగపూరు కంట్రీ వాళ్ళ జాబ్ చేస్తుంది, స్టేట్ గవర్నమెంట్ గవర్నమెంట్ జాబ్ ఉంది. అల్లుడు వీసా కంపెనీ తెలుసు కదా, వరల్డ్ వీసా కంపెనీకి ఆయన మంచి పోస్ట్లో సింగపూర్లో ఉన్నారు. వెల్ ఆఫ్, వాళ్ళకి ఇద్దరు పిల్లలు సెటిల్. నికేత్ కొడుకు హెచ్ఎస్బిసికి వైస్ ప్రెసిడెంట్, కోడలు అపూర్వ, వాళ్ళిద్దరు ఇక్కడే యుఎస్ బేస్డ్ కంపెనీకి తన జాబ్ చేస్తుంది. నేను సాధించిన విజయాలు ఏంటంటే మా మొత్తం మా కుటుంబంలో ఫస్ట్ ప్రథమంగా మా నాన్నగారికి, మా అమ్మగారికి, తర్వాత పెళ్ళయ్యాక మా ఆవిడకు, దా దాంతోపాటు మా పిల్లలకు కూడా వర్తిస్తుంది అది. వాళ్ళందరికీ నా సహకారం కానీ నేను సాధించిన విజయం కానీ వాళ్ళందరూ నా దాంట్లో బాధ్యులే. నేను దీన్ని అంకితం చేస్తున్నాను నేను.